సహోదరులారా, సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకిచ్చిన ధన్యతను బట్టి నేనెంతగానో ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. నూట పన్నెండవ కీర్తన పదమూడవ వచనములో, నీతిమంతుని గృహములో కలిమియు సంపదయు వాని ఇంట ఉండును అని బైబిల్ సెలవిస్తా ఉంది. బైబిల్ ఏమని సెలవిస్తా ఉంది? నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, అందరును దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరును పాపము చేసి పాపము చేయని వాడు భూమి మీద లేడు అని బైబిల్ సెలవిస్తా ఉంది. భేదమేమీ లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మన ఆధ్యాత్మిక జీవితములో మనం ప్రభును అంగీకరించక మునుపు రోమాపత్రిక ఐదవ అధ్యాయములో మనము పాపులమై ఉండగా, మనము శత్రువులమై ఉండగా, మనము భక్తిహీనులమై ఉండగా ఆయన తన మహాప్రేమను చూపాడు. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని ఈ లోకమునకు అనుగ్రహించాడు. కారణం, సర్వ ప్రజలను ఆయన రక్షించుటకు. మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనములో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. మన అపరాధముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై ఆయన సిలువలో బలియాగమయ్యాడు. రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఆరవ ఇరవై నాలుగవ వచనములో, కాబట్టి ఆయన కృప వలన మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం.
రోమాపత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనములో ఇప్పుడు దేవునితో సమాధాన పడి ఉన్నాము, ఆయన యందు నీతిమంతులుగా తీర్చబడ్డాం. నాలుగవ అధ్యాయం ఇరవై ఐదవ వచనములో ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనలను నీతిమంతులుగా చేయుటకైన లేపబడ్డాడు. కనుక ఆయన యందు విశ్వాసముంచిన కుటుంబాలు, నీతిమంతుల కుటుంబాలలో కలిమియు సంపదయు వాని ఇంట ఉండును. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో నీతిమంతులను ఆయన ఆశీర్వదించును, ఆయన నీతిమంతులను దీవించును, నీతిమంతులను ఆయన ఆశీర్వదించును. ఇస్సాకును దేవుడు ఆశీర్వదించగా అతడు నూరంతలుగా ఫలము పొందాడు. యెహోవా ఆ మనుష్యుని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు మిక్కిలి గొప్పవాడాయను. నూట పద్దెనిమిదో కీర్తన పదహైదవ వచనములో నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన సునాదము వినబడును. ప్రభును స్తుతించుట, ప్రభును ఘనపరుచుట, ప్రభును మహిమపరుచుట, ప్రభును స్తుతించాలి. అందుకే ముప్పై నాలుగో కీర్తన మొదటి వచనంలో రాజైన దావీదు అంటాడు కదా, నేను ఆయనను గూర్చిన స్తుతి ఎల్లప్పుడూ నా నోట ఉండును అన్నాడు. నీతిమంతుల గుడారములలో రక్షణ సునాదము, దేవుణ్ణి స్తుతించుట, దేవుణ్ణి ఘనపరుచుట. రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయము రెండవ వచనములో సమస్యలు తీరాలి అంటే ఎలీషా అడుగుతున్నాడు ఆమెను, అమ్మా నీ ఇంటిలో ఏముంది? నా ఇంటిలో నూనె కుండ ఉందయ్యా. చాలమ్మా నీ సమస్యలు తీరడానికి. ఆమె ఆమె కుటుంబము దేవుని యందు భయభక్తులు గల కుటుంబం. అందుకని ఎలీషా దగ్గరికి వచ్చి ఏమంటుందంటే, నా పెనిమిటి భక్తి గలవాడవని నీవెరుగుదవు కదా.
భర్త ఉన్నంత వరకు ఆ ఇల్లు చాలా ఆనందోత్సాహంతో సమస్యలు లేకుండా చక్కగా సాగిపోతూ ఉన్నది. మరణం సహజం, పాపులకు రావచ్చు, దేవుని పిల్లలకు రావచ్చు. ఆయన ప్రభు యొద్దకు వెళ్ళిపోయినాక సమస్యలు బయటపడ్డాయి. ఇప్పుడు ఆమె అంటున్నది దైవజనుని దగ్గరకు వచ్చి, అప్పుల వాడు నా పిల్లలు తీసుకు అప్పుల వాడు నా పిల్లలు తీసుకుని వెళ్ళడానికి వస్తున్నాడు అన్నప్పుడు, అమ్మా నీ ఇంటిలో ఏముంది? నా ఇంటిలో నూనె కుండ ఉన్నది. అమ్మా ఇతరుల కుండలు ఖాళీ తెచ్చుకొని నీవు నీ పిల్లలు తలుపులు వేసి ఆ నూనె కుండను వెయ్యి అంటే ఆ కుండలన్నీ నింపబడినాయి. ఇక మళ్ళా దైవజనుని దగ్గరకు అవసరమా అన్నట్టుగా ఆలోచన చేయలే. మార్కెట్ వెళ్ళొచ్చు కదా. కానీ ఆమె మరలా దైవజనుని దగ్గరకు వచ్చింది. ఎలీషా అంటున్నాడు, అమ్మా ఆ నూనెను అప్పులు తీర్చుకొని నీవు నీ పిల్లలతో సుఖముగా ఉండుడి. కనుక నీ కుటుంబాన్ని దేవుడు ఆశ్చర్యకరంగా పోషించు దేవుడు. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము మూడవ వచనం ముప్పై మూడవ వచనములోను, నూట పద్దెనిమిదో కీర్తన పదిహేనవ వచనములోను నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు అంట. విశ్వాస జీవితములో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ కుటుంబము దేవుని కొరకు నిలబడుతుంది. ఇక ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలలో, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును. వాన వచ్చెను, వరదలు వచ్చెను, ఆ ఇంటిని కొట్టెను గాని గాలి ఆ ఇల్లు పడలేదు. అనగా జీవిత తుఫానులు ఎన్ని చెలరేగినను వారు ప్రభు కొరకు ధైర్యముగా జీవిస్తారు. ఇక ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన తలుపునొద్ద నిలుచుండి తలుపు తడుతూ ఉన్నాడంట. నేను నీ ఇంటిలో ఉండాలి, నీ ఇంటికి ప్రభు నాకు స్థానం ఇస్తే నీ కుటుంబాన్ని దేవుడు ఆశ్చర్యకరంగా. నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనంలో కూడా గుమ్మములారా మీ తలుపులు తీయుడి, నీతిరాజు ప్రవేశించును అనే మాట మనం చూస్తాం. కనుక ప్రియుడా, నీతిమంతుల కుటుంబాలలో కలిమియు సంపదయు ఎప్పుడూ ఉంటాయంట. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించండి. దొరైస్వామి కృపమ్మ కుమారుని పనివారిని, ఇదిగో సోదరిమణులు వారి భర్తలు వారి సంతానం కూడా దీవించండి. జాకోబ్ అయిన భార్య పిల్లలు కూడా దీవించండి. నేను వేసిన ఈ పంట పొలాలు నూరంతలుగా ఫలించినట్లుగా మీ కృపను, మీ పంటలు తినివేయి పురుగులను గద్దించదను అన్నారు. ఎటువంటి బలహీనతలు గురి కానివ్వకుండా నూరంతలుగా ఫలించినట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.